Hi friends, today chicken curry. Chicken curry కావాల్సింది chicken, onions, tomato, onions with పచ్చిమిర్చి, టమాటా, కారం, సాల్ట్, అదే మనం రాక్ సాల్ట్ వాడుతున్నాం, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, సో ధనియాల పౌడర్. ఫ్రెండ్స్ ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ ఎక్కిన తర్వాత ముందుగా చికెన్ని మనం రెడీ చేసుకున్న చికెన్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని వేపుకుని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చికెన్ని ముందుగా ఫ్రై చేసుకుంటున్నాం. ఆయిల్లోనే ఫ్రై చేసుకుని పక్క తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, 10 నిమిషాలు చికెన్ని ఫ్రై చేసుకున్నాం. 10 నిమిషాలు వేగిన తర్వాత పక్క తీసుకున్నాం. చికెన్ అంతా ఫ్రై అయిపోయింది. సో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే చికెన్ మనకి కర్రీలో పీస్ పీస్లు అవ్వకుండా ఏ పీస్కి ఆ పీస్ అలా ఉంటుంది, లేదంటే చికెన్ విడిపోద్ది గ్రేవీలో. ఓకే ఫ్రెండ్స్, మనం ఫ్రై చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాం. సో ఫ్రెండ్స్, చికెన్ తీసుకున్నాం కదా, ఈసారి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుందాం one by one. First onions, పచ్చిమిర్చి. సో అదే ఆయిల్లోనే, సేమ్ అదే ఆయిల్లో వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత so friends, chicken curry with pulao ఈరోజు డిష్ యాక్చువల్గా. సో ఆనియన్స్ వేగుతున్నాయి, ఇందులో ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఈ Chicken Curry లోపల పలావ్ కూడా ప్రిపేర్ చేసుకుందాం. సో పలావ్కి మేము మట్టి దాకా వాడుతున్నాం. సో ముందు ఇందులో టమాటాలు వేస్తాం. ఫ్రెండ్స్, ఆనియన్స్ వేగినాయి, నెక్స్ట్ టమాటా కూడా వేగినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ప్రస్తుతానికి వేగినాయి. సో ఇవి వేగుతూ ఉండగానే మనం పక్కన పలావ్కి రెడీ చేసుకున్నాం. ఒక బాండి పెట్టుకున్నాం. మట్టి పాత్రలో పలావ్ వండుతున్నాం ఈరోజు. ఇది కూడా స్పెషలే. సో అందుకే మనకి యూట్యూబ్లో వీడియో పెడుతున్నాం. సో పలావ్కి కావాల్సిన రైస్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాం. ఈ లోపల ప్రాసెస్ జరుగుతుండగానే కర్రీ వండుకుంటున్నాం. ఈ కర్రీ ఈ లోపల మనకి పలావ్ రెడీ అయిపోవాలి. సో అందులో ఇప్పుడు ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా వేసుకున్నాం. తర్వాత చికెన్ పీసెస్ ఎంత ఫస్ట్ టైం మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసులను అందులో వేసుకున్నాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని తిప్పుకుంటున్నాం, బాగా మిక్స్ చేసుకున్నాం. సో ఫ్రెండ్స్, కొంచెంసేపు తిప్పుకున్న తర్వాత ఒక ఫ్రై అయినాయి. ఇప్పుడు తగినంత సాల్ట్, కారం, పసుపు వేసుకుని బాగా కలిపెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, అవన్నీ వేసుకుని తిప్పుకున్నాం. తిప్పుకున్న తర్వాత ఎలా ఉంది. నెక్స్ట్ కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టుకుందాం. తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత గరం మసాలా కొద్దిగా లైట్గా వేసుకుందాం. వాటర్ వేసుకుని మూత పెట్టి సూపర్ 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 ఉంది చూడడానికి. పీసులు కూడా విడిపోలేదు, బాగుంది. Chicken Curry అయితే సూపర్ వచ్చింది. నెక్స్ట్ పక్కనే పలావ్కి ప్రిపేర్ చేస్తున్నాం. మసాలా పౌడరు, ఇప్పుడు మసాలా పౌడర్, చికెన్ మసాలా బాగా కలిపి పెట్టుకుని మూత పెట్టుకుందాం, సిమ్లో పెట్టుకుందాం. ఈ లోపల మనం పలావ్ సంగతి చూద్దాం. దాకా వేడెక్కింది. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. నెయ్యి తగినంత నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి, తప్పలే ఉంది స్మెల్. సో ఫ్రెండ్స్, నెయ్యి హీట్ ఎక్కింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇది పలావ్ సింపుల్గా తయారైపోద్ది, చాలా ఈజీగా. ఓ పక్కన మనకి Chicken Curry రెడీ అవుతుంది. Chicken Curry లోపు మనకి పలావ్ రెడీ అయిపోద్ది. ఇంకా అందులో బిర్యానీ సామాను, అదే మనకి పలావ్కి చెక్కాకు, మొగ్గ, సాజీరా, సో ఇవన్నీ వేసుకుని ఆ నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. సో ఇదేమో ఓ పక్కన మనం ఫ్రై చేసుకుంటున్నాం, చికెన్ ఓ పక్కన సిమ్లో పెట్టుకున్నాం, ఉడుకుతూ ఉంది. ఇంకా అది ఎగిరే టైంకి మనకి పలావ్ అయిపోవాలి. సో అలా ప్లాన్ చేసుకోండి, టైం సేవ్. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇందులో మనం ఎక్కడ కూడా ఆనియన్ యూజ్ చేయలేదు పలావ్లోని, ఇది మీరు నోటీస్ చేయాలి. లాస్ట్ టైం ఇందులో కూడా మనం ఆనియన్స్ యూజ్ చేయలేదు. సో వేగ.
తీసుకున్నాం బియ్యం 4 గ్లాసులు.
సో ఫ్రెండ్స్, ఇదిగో అందులో మనం అది వేసుకున్నాం, మసాలా పౌడర్ వేసుకున్నాం, వేగింది. ఇప్పుడు ఈసారి ఇందులో వాటర్ వేసుకుందాం. వేసి వాటర్ వేసుకుందాం, సరిపడా వాటర్, రైస్కి సరిపడా వాటర్ వేసుకున్నాం. ఇప్పుడు సాల్ట్. సో ఫ్రెండ్స్, అందులో వాటర్ వేసుకున్నాం, అన్నీ దీనికి సరిపడా వేసుకున్నాం. ఇప్పుడు వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసుకుందాం, పలావ్ రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం సిమ్లో చికెన్ని ఉడికించుకుంటున్నాం. ఆల్రెడీ చికెన్లో కూడా మొత్తం ఆల్మోస్ట్ ఇందాక చూసారు కదా, రెడీ అయిపోయింది. సో చికెన్ అయినప్పుడు మనకి ఇక్కడ రైస్ కూడా అయిపోద్ది. సో ఫ్రెండ్స్, పలావ్కి ఎసరు మరుగుతుంది. ఈ లోపల ఒకసారి చికెన్ పరిస్థితి ఎలా ఉందో చూసుకుందాం. సో చికెన్ అయితే దగ్గరగా ఎగురుతుంది. ఇప్పుడు అందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం.
Okay, chicken curry almost ready అయిపోయింది. ఇంకా కొంచెం ఒక్క 5 మినిట్స్ ఉండి చికెన్ కర్రీ వేసుకుందాం. ఇప్పుడు రైస్ మరిగిపోతే మనం పలావ్ కూడా రెడీ అయిపోయింది. Chicken curry విత్ పలావ్ ఈరోజు డిష్ సూపర్ అదిరిపోద్ది. సో ఫ్రెండ్స్, బిర్యానీలోని పెసరు మరిగింది, ఆల్మోస్ట్ ఇంకా నురుగు వచ్చేస్తుంది తిరగబడిలాగా. సో మట్టి దాకలో కాబట్టి మరీ మరిగిలా ఉంటే ఎఫెక్ట్ అవుతుంది. సో ఇంకా రైస్ వేసుకుందాం. సో రైస్ వేసుకున్న తర్వాత, సో ఫ్రెండ్స్ రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకుని మూత పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్లో పలావ్ రెడీ అయిపోద్ది. సో మట్టి దాకా కుక్ చేసేప్పుడు చాలా జాగ్రత్త, సెన్సిటివ్గా ఉండాలి, లేదంటే పగిలిపోతాయి. సో ఇక్కడ మనకి పలావ్ ఉడుకుతుంది. ఇక్కడ మనం ఒకసారి కర్రీ సంగతి చూద్దాం. Chicken Curry ఆల్మోస్ట్ ఇంకా అయిపోయింది. ఇంకా వావ్, రైస్ సూపర్, స్మెల్ అదిరిపోయింది. స్మెల్ మాత్రం ఆహా, స్మెల్ మాత్రం సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. అబ్బా స్మెల్ అదిరిపోయింది స్మెల్. అండ్ ఆల్రెడీ ఉప్పు కారం అనేది సరిపోయింది, ఇందాక ఒకసారి టేస్ట్ చేసాము. సో Chicken Curry అయితే రెడీ. ఇంకా కట్టేసుకుందాం Chicken Curry. నెక్స్ట్ మనకి పలావ్ ఉడికిన తర్వాత దీన్ని కూడా ఆఫ్ చేసుకుందాం. ఇది బిర్యానీ ఉడికిందో చూద్దాం. పలావ్ ఉడికిందో చూద్దాం. ఓ రైస్ సూపర్. ఇంకా వాటర్ ఉన్నట్టుంది. ఒకసారి పుదీనా,
కొత్తిమీర, కరివేపాకు.
కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. సో ఇంకా దగ్గరగా అయిపోయింది, ఒకసారి మిక్స్ చేసుకుందాం. సో వాటర్ ఒకసారి చెక్ చేసుకుందాం. బెటర్
ఏం లేదు, అయిపోయింది.
ఆల్మోస్ట్ అయిపోయింది.
అయిపోయింది.
సో ఫ్రెండ్స్ చాలాసేపు అయింది. ఈసారి పలావ్ రెడీ అయిపోయి ఉంటుంది, ఒకసారి చూసుకుందాం. సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ పలావ్ రెడీ. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. కొద్దిగా పలావ్ తీసుకుందాం. సో ఇందులోకి Chicken Curry సూపర్ ఉంది. Chicken Curry కూడా వేసుకుందాం. Pulao with chicken curry. So taste చూసి చెప్తాం. ఆల్మోస్ట్ 100% సూపర్ వచ్చింది. So pulao and chicken curry ready. So taste చూద్దాం. మరి మా రివ్యూవర్స్ చెప్తారు, చెప్పండి ఎలా ఉంది.
ఎలా ఉంది చెప్పాలి, మీరు తిన్నారు కదా చెప్పాలి. రైతా పలావ్ బాగుందా?
సూపర్.
Chicken curry సూపరా? So friends, chicken curry and pulao today this. Okay, like నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది సూపర్.